నెల్లూరు నగరం యాభై నాలుగవ డివిజన్ జనార్దన్ రెడ్డి కాలనీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణంలో ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు తమ సమస్యలను పరిష్కరించాలని అధికారులకు అర్జీలు అందజేశారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ సఫియా ముజీర్ కార్పొరేటర్ కార్యాలయంలో ప్రజలతో సమావేశమయ్యారు. డివిజన్లో ప్రజలను పట్టి పీడిస్తున్న దీర్ఘకాలిక సమస్యలు వెంకటేశ్వరపురం, జనార్దన్ రెడ్డి కాలనీ ప్రాంతాలలో ఇరవై రెండు ఏ నిషేధిత జాబితా నుంచి తొలగించి ఇల్లు రిజిస్ట్రేషన్కు అనుమతులు ఇవ్వాలని, భగత్ సింగ్ కాలనీలో రేషన్ షాపును ఏర్పాటు చేయాలని, సచివాలయాల్లో సిబ్బంది భర్తీని చేయాలని పలు సమస్యలపై కార్పొరేటర్ అధికారులకు అర్జీలు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముజీర్, టీడీపీ కార్యనిర్వహణ కార్యదర్శులు ఖాదర్ బాషా, ఇబ్రహీం తదితరులు పాల్గొన్నారు.
భగత్ సింగ్ కాలనీ
కనిపిద్దాం.
ఇచ్చారు. ఇక్కడ ఏమంటే పబ్లిక్ మేము యాభై అరవై సంవత్సరాల నుంచి వెంకటేశ్వర భగత్ సింగ్ కాలనీ, జనార్దన్ రెడ్డి కాలనీ, ఏరియా రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు. మాకు కూడా ఇప్పియని చెప్పి పబ్లిక్ అంతా వచ్చారు. నేను ఈ అర్జీ మీకు
కాదు.
ఇటు తిప్ప, అర్జీ అర్జీ ఇటు తిప్పండి.
మా మీరందరూ కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరు అప్లికేషన్ తీసుకొని
మీ.
మీ సమస్య ఏదైనా కూడా అపార్ట్మెంట్కి డబ్బులు కట్టున్నా, పెన్షన్ల కోసమైనా, ఇళ్ల స్థలాల కోసమైనా, స్థలం ఇల్లు కట్టుకునే దానికైనా, ఏ సమస్యకైనా.
అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం అండి. ప్రజా సమస్యలే పరిష్కారంగా ఆయన కృషి చేయడానికి నిదర్శనం ఎవరంటే మన నారాయణ సార్ గారేనండి. అందుకు గాను ఈ రోజు ప్రజా దర్బార్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ప్రజల సమస్య గురించి తెలుసుకోవాలంటే ఏదో ఒకటి చేయాలని ఒక ఆలోచనతో ఈ రోజు మా యాభై నాలుగో డివిజన్లోని ప్రజా దర్బార్ ప్రోగ్రాం పెట్టడం అనేది ప్రజల గురించి ఏ చిన్న విషయాలు కూడా మనం తెలుసుకోవాలా, మనం ఏదో గెలిచాము అయిపోయింది మంత్రిగా అయిపోయామని అనుకోకుండా ప్రజల సమస్యలు తెలుసుకోవాలన్న ప్రత్యేకంగా ఆయన చొరవతో ఈ రోజు మన యాభై నాలుగో డివిజన్లో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగిందండి. ప్రజలు కూడా పెద్ద ఎత్తున వచ్చి వాళ్ళ సమస్యల గురించి అప్లికేషన్ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. వాళ్ళ సమస్యలన్నీ దగ్గరుండి ప్రత్యేకంగా అధికారులకు పెట్టి ఆయన దృష్టికి తీసుకుని వెళ్ళి నా వంతు కృషి కూడా నేను చేస్తానని చెప్పి నారాయణ సార్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యలన్నీ తీరుస్తామని నేను మా డివిజన్ ప్రజలకి నేను తెలియజేయడం అనేది. ప్రధానమైన సమస్యలు ఒక కార్పొరేటర్గా ప్రజలు నా దగ్గర తెచ్చిన మెయిన్ సమస్యలు ఏంటంటే అండి, మనకు యాభై మూడో డివిజన్లో మూడో ట్రాక్ అంటే మూడో లైన్ రైల్వే లైన్ వేసినప్పుడు అక్కడ నూట యాభై మందికి మా యాభై నాలుగో డివిజన్లో స్థలాలు ఇచ్చారండి.
అప్లికేషన్ తీసుకోమని రాసిస్తాం.
వాళ్ళందరూ ఇల్లు కట్టుకున్నారు. కాకపోతే వాళ్ళకి డ్రైనేజ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, కుళాయిలు కానివ్వండి, వీధి లైట్లు కూడా అక్కడక్కడ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యను కూడా నేను ప్రత్యేకంగా అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది. రెండో విషయం రిజిస్ట్రేషన్ అండి. ఇరవై ఏళ్ల కిందట ఏర్పడిన భగత్ సింగ్ కాలనీకి మన నారాయణ సార్ దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, అలాగే క్యాబినెట్ లో ఆయన దగ్గర నుండి ఆమోదం పొందించి భగత్ సింగ్ కాలనీ వాళ్ళకి
అప్లికేషన్ ఫోన్ నెంబర్ ఇక్కడ ఉండండి. అప్లికేషన్
బాబు డౌన్ చేయి.
పట్టాలు రిజిస్ట్రేషన్ ఏర్పాటు ఏర్పా ఏర్పాటు చేశారు.
మీ సమస్య ఏదైనా రేషన్ కానీ, పెన్షన్ కానీ, నగాల కోసం కానీ, మీ వీధికి సంబంధించిన కాలువ కావాలన్నా, రోడ్లు కావాలన్నా, తాగునీటి సమస్యలు, ప్రతి సమస్య అప్లికేషన్ అర్జీ
అలాగే అరవై ఏళ్ల నుంచి వెంకటేశ్వరం, జనార్దన్ రెడ్డి కాలనీ ఇక్కడున్న చాలా ప్రాంతాల్లో మనకు రిజిస్ట్రేషన్ లేదు లేదండి.
అప్లికేషన్ కావాలంటే ఇక్కడ ఉండండి, తీసుకొస్తున్నారు.
అందుగాను నేను కూడా చాలా మంది పబ్లిక్ నన్ను అడిగారు.
అప్లికేషన్
అందుగాను నేను కూడా ఈ రోజు అర్జీ ఇవ్వడం జరిగింది. మూడోది ఏంటంటే అండి, ఇక్కడ మనకు కరెంట్ ప్రాబ్లం కొద్దిగా ఉందండి.
ఏదైనా మీ సమస్య ఉంటే అక్కడ అర్జీ రూపంలో రాసుకుని ఇక్కడికి రండి.
ఎందుకంటే బర్మాషా గుంట బర్మాషా గుంట జనార్దన్ రెడ్డి కాలనీ, భగత్ సింగ్ కాలనీలో కొన్ని కొన్ని చోట్ల వన్ వన్ ఫేస్ కరెంటే ఉందండి. అలా ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి ఆ ఆ ఇది కూడా లేకుండా, లో వోల్టేజ్ అనే ప్రాబ్లం లేకుండా త్రీ ఫేస్ కనెక్షన్ ఇవ్వాలని చెప్పి దాని గురించి కూడా ఒక అర్జీ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇక్కడ ఉన్న భగత్ సింగ్ కాలనీ వాసులకి ఒక రేషన్ షాప్ ఏర్పాటు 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 చేయడం జరిగిందండి. ఆ ఇక్కడున్న వాళ్ళు కొంతమంది ఏమంటే అది ఆ రేషన్ షాపు జనార్దన్ రెడ్డి కాలనీలోనే పెట్టారు.
అప్లికేషన్ కావాల్సి ఇలా రానండి, ఇది వస్తున్నాయి. అప్లికేషన్ కావాల్సి ఇలా రాయండి.
అలా కాకుండా నేను భగత్ సింగ్ కాలనీలోనే ఏర్పాటు చేయాలనే విధంగా నేను దాని గురించి కూడా పబ్లిక్ అడగడం జరిగింది. అలాగే దాని గురించి కూడా అర్జీ ఇవ్వడం జరిగిందండి.
మీరు రాసేటప్పుడు ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి.
ఇలాగే నారాయణ సారు అందరి సమస్యలు విని ఎలాగైతే పరిష్కరించారో ఈ సమస్యలు కూడా పబ్లిక్ సమస్యలుగా నేను ఆ ఆఫీసర్ దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది.
అర్జీలో మీ సమస్య అనేది ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఉండాలి. అర్జీలో మీ సమస్య అనేది
నేను కూడా నారాయణ సార్కి ఇంకోసారి విన్నవించుకొని మన సమస్యలన్నీ పరిష్కరిస్తారని నేను కోరుకుంటున్నాను.
రేషన్ కార్డు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, ప్రభుత్వ పెన్షన్ కావాలన్నా,
నారాయణ సార్ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే నారాయణ సార్గా నా మా యాభై నాలుగో డివిజన్లోనే ఎన్నో డ్రైనేజీ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, లైట్స్ కానివ్వండి, పార్కులు కానివ్వండి, వాటర్ ప్రాబ్లం కానివ్వండి, ఏదైనా సరే మా డివిజన్లో ప్రత్యేకంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయం అండి. మా ప్రజల తరపు నుంచి నారాయణ సార్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అప్లికేషన్ కావాల్సి వస్తున్నాయి.